Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును కాకండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మార్కు సువార్త పన్నెండో అధ్యాయంలో ఆ, ఒక మాట అంటా ఉన్నాడండి. ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి తలకు మూలరాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారండి. అంటే యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చిన టైంలో చాలామంది కూడా ఈయన కొత్త బోధ చదువుతున్నాడని అనేకులు నిరాకరించారండి. శాస్త్రులు నిరాకరించారు, యాజకులు నిరాకరించారు, పరిచయస్తులు నిరాకరించారు. ఆయన ముఖం మీద ఉమ్ము పోశారు, ఆయన ముఖం మీద పిడిగుద్దులు గుద్దారండి. ఆయన పర్వ ప్రవచనాలు చెప్పమన్నారు, సిలువ మీద నుంచి నిన్ను నువ్వు కాపాడుకోమని చెప్పేసి అంటున్నా ఉన్నారండి. అంటే అందరూ కూడా ఆయన నిరాకరించారండి, తృణీకరించారు ఆయన మాటలను, ఆయన ఆలోచనలు. అనేకమైన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు చేసినా కూడా ఆయన నమ్మలేదండి. ఆయన దైవకుమారుడని నమ్మలేదు, ఎవరు నమ్మలేదండి. కానీ ఆయన చనిపోయి పునరుద్ధాండయి ఈ లోకంలో ఏమండి ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేం పట్టణం నలభై రోజులు అగపడ్డాడంట, అనేకులకు అగపడ్డాడంట. అగపడ్డ తర్వాత ఆయన ఆరోహణం వెళ్ళిపోయిన తర్వాత పేతురు అయితేనేమి, యెహోనైతేనేమి, యాకోబు అయితేనేమి, ఏమంటే తోమా అయితేనే, మరి అయితేనేమి అనేకులు కూడా గొప్ప పరిచర్య చేశారండి. దేవుడు నిజమైన దేవుడు అని చెప్పేసి అనేక వేల మందిని, లక్షల మందిని, కోట్ల మందిని మార్చారండి. ప్రపంచమే అరవై ఆరు పర్సెంటేజ్ ఈ క్రిస్టియన్స్గా మార్చబడ్డారండి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.